అమరుల త్యాగాన్ని చూసిన మన అమ్మ రాష్ట్రాన్ని ఇస్తే.
త్యాగము చూసి అమ్మ సోనియా చలువతోటి వచ్చిన మన తెలంగాణ రక్షణే చేయమంటున్నాడు.
గుర్తుకే. ఈరోజు మన పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా మన బాల్కొండ ఇన్ఛార్జ్ అయినటువంటి ముత్యాల సునీల్ అన్న గారు మన బుస్సాపూర్కు రావడం జరిగింది. కాబట్టి అట్లాగే మన మండల ప్రెసిడెంట్ ముత్యాల రెడ్డి గారు, అలాగే మన వైస్ ప్రెసిడెంట్ సల్లా భోజేందర్ గారు, మన ఉప సర్పంచ్ వాలిగంగారెడ్డి గారు, మన జక్కుల రాజేంద్ర. కాబట్టి మనం ఎలక్షన్ ముందు ఏదైతే చెప్పినామో అన్ని ప్రతి ఒక్కటి అవుతా పోతాయి. ఇక ముందు ఇందిరమ్మ ఇల్లు ప్లస్ క్రాప్ లోన్ ఆగస్టు 15 క్రాప్ లోన్ మాపు అవుతుంది. ఇందిరమ్మ ఇల్లు కూడా ఇంకొక 2-3 నెలల్లో ఆ ఇందిరమ్మ ఇల్లు కూడా మనకు వచ్చే ఛాయిస్ ఉన్నది. అవి కూడా తొందరగానే వస్తాయి. అందరం గమనించాలా. మన ముందు వచ్చే ఏమేమి పథకాలు ఉన్నాయో ఆలోచించి ప్రతి ఒక్కరు మనం చేతు గుర్తుకు ఓటేసి మన జీవన్ రెడ్డిని గెలిపియాల. అట్లాగే అన్న నేను ఒకటే చెప్తా, మా బుస్సాపూర్లో ఇంతవరకు మాకు పనులు తీసుకురాలేరు. ఇప్పుడు మా ముంగట బాగా పనులు ఉన్నాయి. సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ దాదాపు 50 లక్షల వరకు మాకు అయితే ఊరు మాకు కొంచెం సస్యశ్యామలం అవుతుంది. అట్లాగే మాకు ఒక డబుల్ బెడ్రూమ్ కూడా రాలే బుస్సాపూర్కు. మనకు ఎప్పుడైతే డబుల్ బెడ్రూమ్ పథకం, ఇందిరమ్మ పథకం చాలా అవుతుందో చాలాగానే మన బుస్సాపూర్కు ఒక 50 ఖచ్చితంగా మంజూరు చేయాలని అన్నకు నేను కోరుతా ఉన్నాను బుస్సాపూర్ తరఫున. మనం ఇంతకు ముందు ఎమ్మెల్యే ఎలక్షన్లల్లో మన 104 మన బుస్సాపురం మన కాంగ్రెస్ పార్టీకి లీడ్ వచ్చింది. మనం అందరం కృషితోని అందరం పట్టుదలతో పనిచేసి ప్రతి ఒక్కరం ఓటేసుకుంటే మనకు సాధ్యమైంది. అది ఇప్పుడు అంతకన్నా రెట్టింపుతోని 200 ఓట్లపై చీలుక బుస్సాపూర్లో కాంగ్రెస్ పార్టీకి లీడ్ తేవాలని నేను అందరినీ కోరుతున్నా. 200 ఓట్లు లీడ్ వస్తే మనకు సునీల్ అన్న ఏం చేస్తాడంటే ప్రతి ఒక్క పని అడగాని ఇస్తాడు. ఎందుకంటే లీడ్ చేసిన ఊర్లలో ఖచ్చితంగా మనకు ప్రిఫరెన్స్ ఉంటుంది. సీతారామన్న మనకు సీసీ రోడ్ 10 లక్షల రూపాయలు అన్నకు ఒకటే మాట చెప్పగానే మన కాన్స్టిట్యూన్సీలో బాల్కొండ కాన్స్టిట్యూన్సీలే ఫస్ట్ మనకు శాంక్షన్ చేయడం జరిగింది.
ముందట జరగబోయే ఎలక్షన్లో ఇప్పుడు వేరే కారు గుర్తులు ఏమో చెప్తారు, కానీ వాళ్ళు ఏం చెప్పినా అది చెల్లని ఓటు. బీజేపీ వాళ్ళు చెప్తారు. ఇప్పుడు బీజేపీ ప్రజెంట్ ఎంపీ అరవింద్ ఆయననే ఉన్నాడు. మరి 5 సంవత్సరాల బుస్సాపులు అయినా ఓళ్ళకి తెలుసు మాకు ఒకసారి చెప్పాలా? మన బుస్సాపూర్కి ఎన్నిసార్లు వచ్చింది? ఈ కారు గుర్తు అయినా కూడా మన బుస్సాపూర్కి ఎన్నిసార్లు వచ్చిర్రు, వాళ్ళు ఏమేం చేసిండో మనకు చెప్పాలి. కాబట్టి ఇవన్నీ ఆలోచించి మన మున్ముందు మన కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నది. ఇప్పుడు ప్రతి ఒక్కరికి తెలుసు. నేను నిన్న మన ప్రచారంకి పోయినా, ఏ ఇంటికి పోయినా అన్న కారు గుర్తు వేస్తే ఏమొస్తుంది, చెత్తబుట్టలు వేసినట్టే మన పువ్వు గుర్తు వేస్తే కూడా ఏమొస్తుంది, మన ఉన్న అధికార పార్టీ ఏంటంటే చేతి గుర్తు అని చెప్పేసి అమ్మ అక్కడ నాకు ఇంటి మీద వాళ్ళే చెప్తున్నా నాకన్నా ముందే. అట్లానే ఇవాళ పబ్లిక్ బాగా తెలివైన వాళ్ళు, మనకన్నా ఎక్కువ తెలివి ఉన్నోళ్ళు, ఎప్పుడు ఏ ఓలతో అవసరం పడతాయో ఓలతో పనులు అవుతాయో బాగా ఆలోచించే మనుషులు. కాబట్టి ప్రతి ఒక్కరు ఆలోచించి చేతి గుర్తుకు ఓటేసి మన జీవన్ రెడ్డిని 1,00,000 మెజార్టీతో గెలిపించాలని కోరుతున్నాను. అట్లాగే మన బుస్సాపూర్లో కూడా 200 తక్కువ రాకుండా మీరు మాకు లీడ్ ఇవ్వండి. లీడ్ ఇస్తే నేను సునీల్ అన్న తడిపోయి ఇప్పుడు 50 ఇళ్ళన్నా 50 లక్షలన్నా ఖచ్చితంగా తెచ్చే బాధ్యత నాది. నేను ఇంత ఎందుకు చెప్తున్నట్టే నమ్మకంగా మన కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నది, మనకేమో అన్న ఉన్నాడు అన్నగా సునీల్ అన్న, సునీల్ అన్నకేమో రేవంత్ రెడ్డి ఉన్నాడు. మనం ఏది అనుకుంటే అది పని ఖచ్చితంగా అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆలోచించి ఓటే 200 పై చీలుక లీడ్ తీసుకొద్దామని కోరుతున్నాం. అన్న ఇంకా అన్న రెడ్డి అన్న సునీల్ అన్న గారు మాట్లాడు.
ఈ నెల 13వ తేదీ అనగా రాబోయే సోమవారం నాడు జరగబోయేటువంటి పార్లమెంట్ ఎలక్షన్లలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గౌరవనీయులు శ్రీ జీవన్ రెడ్డి గారిని గెలిపించాలనే ఉద్దేశంతో బాల్కొండ నియోజకవర్గంలో బాధ్యత తీసుకొని ఈరోజు మీ బుస్సాపూర్ గ్రామానికి రావడం జరిగింది. మరి ఈ సందర్భంగా మీరిచ్చినటువంటి ఆత్మీయ స్వాగతానికి మీకు ధన్యవాదాలు చెబుతూ ఈ సమావేశానికి హాజరైనటువంటి ఈ గ్రామానికి చెందినటువంటి అమ్మలకు, అక్కలకు, నా అన్నదమ్ముళ్లకు అందరు కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముందుగా మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎలక్షన్లలో మేము పీడికెడు మంది ఉన్నప్పటికీ కాంగ్రెస్ పార్టీపై నమ్మకంతో, మరి నా మీద నమ్మకంతో ఈ ఊర్లో మంచి మెజారిటీ ఇచ్చినందుకు మీ అందరు కూడా శిరసు వంచు నమస్కరిస్తున్నాను.
మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎలక్షన్లలో నేను ఓడిపోయినప్పటికీ మీ బుస్సాపూర్ గ్రామంలో నేను గెలిచిన. నియోజకవర్గంలో ఆ రోజు నేను కానీ కాంగ్రెస్ పార్టీ కానీ ఓడిపోయే పరిస్థితి లేకుండే. గ్రహించినటువంటి ఆనాటి మినిస్టర్ తాను సంపాదించిన అక్రమ డబ్బులతో వందలాది కోట్లు వెదజల్లి దొడ్డిదారిన అధికారంలోకి వచ్చిండు. మరి ఆ సందర్భంగా ఎలక్షన్ల ప్రచారంలో కూడా కాంగ్రెస్ పై విష ప్రచారం చేసిండు. ఏమన్నాడు? కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మీకు పింఛన్ ఇవ్వదు అన్నాడు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే 24 గంటలు కరెంట్ ఇవ్వదు, కేవలం 3 గంటలు కరెంట్ ఇస్తుందని చెప్పి అందరినీ కూడా భయపెట్టిండ్రు. కానీ దానికి భిన్నంగా మనం బాల్కొండలో ఓడిపోయినప్పటికీ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. వచ్చిన తర్వాత మీ అందరికీ పింఛన్లు ఇస్తున్నది, 24 గంటల ఉచిత వ్యవసాయానికి విద్యుత్ ఇస్తున్నది. మీ గృహవసరాలకు ఏదైతే మా 6 గ్యారంటీ పథకాల్లో భాగంగా మీ గృహావసరాలకు ఉచితంగా 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్తును కల్పిస్తున్నది. మీరు బస్ ఎక్కి ఎటు వెళ్ళినా ఉచిత ప్రయాణాన్ని కల్పిస్తుంది కాంగ్రెస్ పార్టీ. మీ సిలిండర్ 920 రూపాయలకు 940 కొంటే 400 పైచిలుకు రూపాయలు మీ అకౌంట్కు పంపిస్తున్నది కాంగ్రెస్ పార్టీ. ఏది అడిసిపత్తన దవాఖానలకు పోతే 10 లక్షల వరకు ఉచిత వైద్య సదుపాయాన్ని అందజేస్తుంది కాంగ్రెస్ పార్టీ. అక్కడక్కడ కొంతమందికి ఉచిత విద్యుత్తు, గృహ అవసరాలకు ఇంకా జీరో బిల్లింగ్ రాలేదని మా దృష్టికి వచ్చింది. కొంతమందికి 400 పైన రూపాయలు ఏవైతే సిలిండర్కి ఎక్స్ట్రా కట్టిండ్రో అవి కూడా మీ అకౌంట్లకు రావడం లేదని నా దృష్టికి వచ్చింది. దాన్ని వెరిఫై చేస్తే కొంతమందికి వచ్చిన తర్వాత కూడా వాళ్ళు చూసుకోలేనటువంటి పరిస్థితిని చూసినాం. అందుకని అమ్మలారా అక్కలారా, మీ ఎవరికైతే ఉచిత విద్యుత్తు జీరో బిల్ రాలేదో ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీది. మా సీన్ అన్నది మరి మా కాంగ్రెస్ పార్టీ సోదరులను మీ అందరు కూడా తెలియజేస్తున్నాం. మీ 420 రూపాయలు కూడా మీ అకౌంట్లోకి రావాలా, దాన్ని కూడా చూపి చిప్పించే బాధ్యత కాంగ్రెస్ పార్టీది అని చెప్పి మీ అందరు కూడా తెలియజేస్తున్నాం. ఇంకా వీటితో పాటు 6 గ్యారంటీ పథకాలు, 4 గ్యారంటీ పథకాలు అమలు చేసినాం. ఇంకా కొన్ని గ్యారంటీ పథకాలు అమలు చేయాల్సినటువంటి బాధ్యత కాంగ్రెస్ పార్టీ పైన ఉంది.
ముఖ్యంగా ఇందిరమ్మ ఇండ్లు చూసుకున్నట్టయితే గతంలో మీ బుస్సాపూర్ గ్రామంలో ఇందిరమ్మ ప్లాట్లు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, ఇండ్లు కట్టించింది కాంగ్రెస్ పార్టీ. గతంలో కాంగ్రెస్ పార్టీ ఉచిత విద్యుత్ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. గతంలో కాంగ్రెస్ రుణమాఫీ చేసింది కాంగ్రెస్ పార్టీ. కానీ ఈరోజు ఇటువంటిని చూసుకోకుండా బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఏ విధంగానైతే అసెంబ్లీ ఎలక్షన్లలో పింఛన్లు ఇవ్వరని దుష్ప్రచారం చేసిండ్రో, ఉచిత విద్యుత్ ఇయ్యరని దుష్ప్రచారం చేసిండ్రో, ఈ రోజు కూడా అదే బద్నాం చేసే ప్రయత్నం చేస్తున్నారు. మీరందరూ కూడా ఆలోచించాలి అమ్మలారా. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి కేవలం 5 నెలలైంది, 5 నెలలు ఇంకా కూడా కాలేదు. ఈ 5 నెలల కాలంలో 2 నెలల నుంచి ఎలక్షన్ నడుస్తున్నది. ఎలక్షన్ నడుస్తున్న సమయంలో ఏమి కూడా ఏ ప్రభుత్వం కూడా ఏమి చేయలేదు. అంటే మేము సంసారం పెట్టి 3 నెలలు అయింది, 3 నెలల మా సంసారం కుదురుకోవాలి కదా, మీరందరూ పెద్ద మనసుతోనే అర్థం చేసుకోవాలని చెప్పి మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తున్నా. 10 సంవత్సరాల నుంచి రేషన్ కార్డు ఇవ్వలేదు టీఆర్ఎస్ పార్టీ. ఈరోజు 3 నెలల పసిగుండలను మమ్మల్ని బంధం చేసేటువంటి ప్రయత్నం చేస్తుంది ఈ బీఆర్ఎస్ పార్టీ. మీరు ఎవ్వరు కూడా వాళ్ళ మాటలు నమ్మాల్సిన అవసరం లేదు. గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పిండ్రు, ఆగస్టు 15వ తేదీలోపు, 15 ఆగస్టు లోపు, జెండా వందనం లోపు మీ రుణాన్ని, మీ వ్యవసాయ రుణాన్ని మాఫీ చేస్తామని చెప్పి ముఖ్యమంత్రి గారు ప్రకటించారు. మీరెవరు అధైర్యపడాల్సిన అవసరం లేదు. ఇప్పటి వరకు ఎవరైనా రాజకీయ నాయకులు చేస్తామని చెప్తారు కానీ డేటుతో సహా చెప్పరు. డేటుతో సహా చెప్పిందంటేనే కాంగ్రెస్ పార్టీ యొక్క చిత్తశుద్ధి ఏందో మీరందరూ కూడా పెద్ద మనసుతో అర్థం చేసుకోవాలని కోరుకుంటున్నా. మరి అన్ని రైతులకైనా రైతు బంధు రైతులకే, రుణమాఫీ రైతులకే, మాకేం లేదా అనే భావనలో ఎంతో మంది అమ్మలు అక్కలు ఉన్నారు. గత ఎలక్షన్ల సందర్భంగా మీకు కూడా చెప్పినాం, భూమి లేని పేదలకు ఏ విధంగా అయితే భూమి ఉన్నటువంటి రైతులకు సంవత్సరానికి రైతు బంధు ఇస్తారో, భూమి లేని పేదలకు కూడా సంవత్సరానికి 12,000 ఇస్తామని చెప్పినాం. ఇప్పటికి కూడా కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉందని చెప్పి మీ అందరు కూడా తెలియజేస్తున్నాం. కేవలం అదొక్కటే కాదు, ప్రతి ఆడబిడ్డకు 2,500 మహాలక్ష్మి పథకం కింద వచ్చేది ఉన్నది. తప్పకుండా ఆ పథకాన్ని కూడా కాంగ్రెస్ పార్టీ అమలు చేస్తామని చెప్పి మీ అందరు కూడా తెలియజేస్తున్నాం. మరి దీంతో పాటే 2014 ముందున్నటువంటి 2014 తర్వాత పిఎఫ్ నమోదైనటువంటి బీడీ కార్మికులు ఎవ్వరు కూడా పింఛన్ ఇవ్వలేదు బీఆర్ఎస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ 2014 తర్వాత పిఎఫ్ నమోదైన వాళ్ళకు కూడా పింఛన్ ఇచ్చే కార్యక్రమాన్ని చేపడుతుందని చెప్పి మీ అందరు కూడా తెలియజేస్తున్నాం.
మరి 2000 ఏదైతే పింఛన్ 4000 కావాల్సిందో అది కూడా తప్పక అమలు చేస్తా అని చెప్పి మీ అందరూ కూడా తెలియజేస్తున్నా. కానీ మేము కోరేది ఒకటే, మాకు కొద్దిగా సమయం కావాలా. గౌరవ ముఖ్యమంత్రి ఆనాటి ప్రతిపక్ష నాయకుడు రేవంత్ రెడ్డి గారు చెప్పిండ్రు, ఆనాటి మా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ రేవంత్ రెడ్డి గారు చెప్పిండ్రు 100 రోజులు ఈ పథకాలన్నీ అమలు చేస్తామని. కానీ 100 రోజులు అమలు చేసేటువంటి పరిస్థితి కొద్దిగా తప్పింది. ఎందుకు తప్పింది? రెండు కారణాలు. ఒకటి ఎలక్షన్, రెండో కారణం టీఆర్ఎస్ పార్టీ 3 లక్షల కోట్లు అప్పున్నదని చెప్పింది. కానీ ప్రభుత్వం బదిలీ అయిన తర్వాత చూసుకుంటే 7 లక్షల కోట్ల అప్పు ఉందమ్మా, 7 లక్షల కోట్ల అప్పు ఉంది. మరి ఇన్ని కోట్ల అప్పు ఎందుకైందో మీరు అందరూ కూడా ఒక్కసారి ఆలోచించుకోవాలి. 7 లక్షల కోట్ల అప్పు చేసి బుస్సాపూర్కి ఏమి ఇచ్చిరో ఒక్కసారి మీరు ఆలోచించండి. ఇదంతా ఎవరు జేబులకు పోయిందో మీరు అంతా చూసిండ్రు. దానికి ప్రత్యక్ష సాక్షులు మీరే. విచ్చలవిడిగా ఈ నాయకులందరూ కోట్లాది రూపాయలు సంపాదించి పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టుకున్నారు, పెద్ద పెద్ద కార్లు కొనుక్కున్నారు. ఎలక్షన్లలో వందల కోట్లు పెద్ద జల్లిండ్రంటే ఈ డబ్బులు ఎక్కడియో మనందరం కూడా ఒక్కసారి ఆలోచించుకోవాలి. కానీ ఈనాటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం అట్లా లేదు. ఎక్కడ అవినీతికి తావు లేకుండా ఎంతో ఆర్థిక క్రమశిక్షణతో పార్టీ ముందుకెళ్తున్నది. మరి దానికి నిదర్శనం ఈరోజు ఉద్యోగస్తులందరూ కూడా 1వ తారీఖు నాడే వాళ్ళందరూ కూడా జీతాలు ఇస్తున్నది కాంగ్రెస్ పార్టీ. మరి అదొకటే కాదు, ఈరోజు ఉపాధి హామీకి మా అమ్మలక్కలందరూ వెళ్తుంటారు. మీ పైసలు గతంలో నెల రోజుల వరకు వచ్చేటి కావు, కానీ ఈరోజు వారం రోజుల్లో పాటు మీ డబ్బులన్నీ కూడా వస్తున్నాయి. అంతేకాదు మీరందరూ అడ్డు జోకిస్తున్నారు, ఆ డబ్బులు నెల రోజుల వరకు వచ్చేటి కావు, ఈ రోజు వారం రోజుల్లో పడిన ఆ డబ్బులు కూడా మీ అకౌంట్లలో జమ అవుతున్నాయి. అంటే క్రమశిక్షణతో ముందుకెళ్ళాలనుకుంటున్నాం, ఒక పద్ధతితోని ప్రభుత్వం నడపాలనుకుంటుంది కనుక కొద్ది ఆలస్యం అవుతున్నటువంటి వాస్తవమే. మీరందరూ పెద్ద మనసుతో అర్థం చేసుకొని కాంగ్రెస్ పార్టీకి ఒక అవకాశం ఇవ్వాలని మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తున్నా. ప్రతి పథకాన్ని మీకు అమలు చేస్తుంది కాంగ్రెస్ పార్టీ అని మీ అందరు కూడా తెలియజేస్తున్నా. మీ అందరు కూడా తెలుసు, ఉపాధి హామీ పథకాన్ని ప్రవేశపెట్టింది కాంగ్రెస్ పార్టీ. రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు, మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రి ఉన్నప్పుడు ఈ ఉపాధి హామీ పథకాన్ని ప్రవేశపెట్టింది. ఆ రోజు ఏ కూలైతే వస్తున్నానో ఈ రోజు అదే కూలి వస్తున్నది. మరి మీరు కొనే పప్పులు, ఉప్పులు, సబ్బులు, నూనె ధరన్నీ కూడా పెరిగిపోయినాయి. అందుకని కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కేంద్రంలో మీ యొక్క ఉపాధి హామీ కూలీని 300 నుంచి 400 రూపాయలు చేస్తామని చెప్పి ప్రకటించింది కాంగ్రెస్ పార్టీ.
అంతేకాదు, మీరు ఈరోజు అడ్లు జోకిచ్చుంటారు, జోకిచ్చిన అడ్లు అయిపోయినాయి, మిమ్మల్ని కాలే, ఇంకా స్టార్ట్ కాలే. అడ్లు జోకి ఇలా చెప్పబోతున్నామ్మా, అడ్లు జోకిస్తే గతంలో 5, 6, 7 కిలోలు కడత కొట్టేవారు. కానీ ఈరోజు పరిస్థితి అట్లా లేదు. ఒక్క కిలో కడత లేకుండా ధాన్యాన్ని సేకరిస్తుంది కాంగ్రెస్ పార్టీ. అంటే మీకు తెలియకుండానే ఎకరానికి 3000 రూపాయలు దోపిడిని అరికట్టగలిగినామని చెప్పి నేను ధైర్యంగా చెప్పగలుగుతున్నా. గతంలో 2 ఎకరాల భూమి 1,00,000 రూపాయలు ఉదాహరణకు మీ ఇంటికి వచ్చేటుంటే 93, 94 వేలు వచ్చేది టీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో. కానీ ఈరోజు దానికి భిన్నంగా 1,00,000 రూపాయలను అడ్లు అమ్మితే 1,00,000 రూపాయలు మీ ఇంటికి పంపిస్తుంది కాంగ్రెస్ పార్టీ. మా చిత్తశుద్ధిని మీరు అర్థం చేసుకోండి, మాకు అవకాశం ఇవ్వండి, బూటక మాటలకు లేము, అన్ని చిత్తశుద్ధితోని అమలు చేసేటువంటి పరిస్థితి ఈ రోజు నెలకొన్నది. మీ అట్లకు కూడా బోనస్ ఇచ్చేది ఉంది, దాన్ని కూడా ముఖ్యమంత్రి గారు చెప్పిండ్రు, త్వరలోనే చేపడదామని. ఇవన్నీ అమలు చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీ మరియు మాదని చెప్పి మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. ఇక అభ్యర్థుల విషయం తీసుకోండి. మొన్న అసెంబ్లీ ఎలక్షన్ల సందర్భంగా నేను పోటీ చేసిన, పువ్వు గుర్తు నుంచి ఏలేటి అన్నపూర్ణమ్మ గారు పోటీ చేసిండ్రు. అన్నపూర్ణమ్మ గారు ఓడిపోయినరు, నేను ఓడిపోయినా, ప్రశాంత్ రెడ్డి గారు గెలిచిండ్రు. మరి గెలిచిన వ్యక్తి ఎన్నిసార్లు మీ ఊరికి వచ్చింది ఇప్పటి వరకు ఒక్కసారి ఆలోచించుకోండి. ఓడిపోయినటువంటి అన్నపూర్ణమ్మ ఎన్నిసార్లు మీ ఊరికి వచ్చిందో ఒక్కసారి ఆలోచించుకోండి. మరి నేను ఎప్పుడు వచ్చిందో మీరు ఒక్కసారి ఆలోచించుకోండి. ఇప్పటి వరకు అన్నపూర్ణమ్మ ఒక్కసారి కూడా మీ ఊరికి వచ్చిందో ఒక్కసారి గట్టిగా ఆలోచించుకోండి. ఈ రోజు అదే పరిస్థితి. ఆ రోజు మేనత్త మేనల్లుడు ఇద్దరు డ్రామాలాడి కాంగ్రెస్ పార్టీ నన్ను ఓడగొట్టిపోయినరు. ఈ రోజు పాటు కూడా ఆమె పత్తా లేదు. మరి ఇప్పుడు కూడా ఓట్లు అడుగుతున్నారు. 5 ఏళ్ల కిందట మరి అరవింద్ కోటేసి గెలిపించినాం. ఆయన ఎన్నిసార్లు మేము మన ఊరికి వచ్చిండు ఒక్కసారి ఆలోచించుకోవాలా. ఊరికి రాలే, అభివృద్ధి పనుల పాలు పంచుకోలే, ఆయన ఏం చేసిండో చెప్తలేడు, ఏం చేయబోతాడో చెప్తలేడు. కానీ దేవుడి పేరు మీద మాత్రం ఓట్లు అడుగుతున్నటువంటి పరిస్థితి ఈరోజు చూస్తున్నాం. ముఖ్యమంత్రి గారు చెప్తాడు, దేవుడు దేవుడు గుడ్లు ఉండాలా, భక్తి గుండెల్లో ఉండాలని ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు. మీరందరూ కూడా ఆలోచించాలి అమ్మలారా. పువ్వు గుర్తుకేస్తే మీ సమస్యలు ఎవరు పరిష్కరిస్తారో ఆలోచించుకోండి. అంగట్లో పోయి అయ్యావా అంటే ఓడిగుట్టినవరో బిడ్డ అంటారు. అట్లుంటుంది పరిస్థితి పువ్వు గుర్తుతో గెలిస్తే. ఓడిపోయినప్పటికీ మీ మధ్యలో ఉంటున్నా, బాధ్యత నాదే, ఏ సమస్య వచ్చినా అని చెప్తున్నా. ఈరోజు మీ యొక్క వరి ధాన్యాన్ని కడత రూపంలో దోపిడీ అరికట్టగలిగాం. ఈ గ్రామాల్లో గుండాయిదాన్ని, రౌడీదాన్ని అరికట్టగలిగాం. గంజాయి మత్తులో దిగుతున్నటువంటి పిల్లలను కంట్రోల్ చేయగలిగాం. దీనంతా కారణం మా చిత్తశుద్ధి అని మీరందరూ కూడా అర్థం చేసుకోవాలా.
మేము మీకు మంచి చేయకపోవచ్చు, మీ పిల్లలకు చెడు మాత్రం చేయం. మీ పిల్లలను కాపాడే బాధ్యత ముఖ్యంగా నాదే అని చెప్తున్నా, పార్టీది కూడా కాదు నాదే అని చెప్పి చెప్తున్నా. మళ్ళా రక్కలారా, ఓట్లతో సంబంధం లేదు. ప్రతి పిల్లోడిని ఒక క్రమశిక్షణతో మెలిగే విధంగా నేను పోలీస్ ఆఫీసర్లకు చెప్పి ఖచ్చితంగా అమలు చేసే విధంగా ముందుంటాననే విషయం కూడా మీ అందరికీ తెలియజేస్తున్నా. కొంతమందికి నచ్చకపోవచ్చు, కానీ తప్పది. గంజాయిలో పిల్లల్ని దొరకబడితే తల్లిదండ్రులు ఫోన్ చేస్తున్నారు నాకు, మా పిల్లల్ని ఏమనద్దని. నేను అమ్మా నేను ఇడిస పెడతా, నీ పిల్లడు ఆగమవుతాడు, అది శిక్ష తగిలితే ఇంకోసారి ఖరాబ్ కాడని చెప్పి వాళ్ళకు కూడా గౌరవంగా చెప్తూ వాళ్ళందరినీ సంజాయించినటువంటి పరిస్థితిని చూస్తున్నాం. ఒక్కసారి బీరు తాగితే విసికి తాగితే ఏం కాదు, గంజాయి మత్తులో దిగితే తల్లిదండ్రులు కూడా కొట్టేటువంటి పరిస్థితి ఉన్నది ఈరోజు. గత 10 సంవత్సరాల కాలంలో అన్నదమ్ములు ఇద్దరు కలిసి ఎవరు ఏం చేసినా పర్లేదు మా ఓట్లేసదాలని 10 ఏళ్లలో పిల్లల భవిష్యత్తు నాశనం చేసినారు. నాకు ఓట్లతో సంబంధం లేదు, మన ప్రజలు బాగోగులే ముఖ్యం నాకు. అందుకే ఓడిపోయినా గెలిచినా ఇప్పటివరకు గెలలేదు. గత 12-13 సంవత్సరాలుగా ఏ పదవి లేకున్నా మీ అందరికీ అందుబాటులో ఉంటున్నా. ముఖ్యంగా ఈ ఎలక్షన్లు నేను పోటీ చేస్తలేదు, జీవన్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. నాది 5 ఏళ్ళకు బాగున్నది, కానీ జీవన్ రెడ్డి గారిని గెలిపించాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఎందుకంటే ఒక్కసారి మీకు చెప్తా, మీ బుస్సాపూర్కి ఏదైనా సమస్య వస్తే మీరు నా దగ్గరికి వస్తారు, నేను ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్తా, అయ్యా నాకు ఈ పని చేసి అంట. ఆయన ఏమంటాడు, అరే నువ్వు ఓడిపోయినావు కదా నీకేం పని అంటాడు. నేను చెప్పగలగాల, సార్ నేను ఓడిపోయినా కానీ మా జీవన్ రెడ్డి గారిని మా బుస్సాపూర్ గ్రామస్తులు ఓట్లేసి అత్యధిక మెజార్టీతో గెలిపించిండ్రు అని చెప్పుకునేందుకు నన్ను బలవంతుని చేయమని అడగనందుకు మీ దగ్గరకు వచ్చిన అమ్మలారా అక్కలారా, నా బలం పెరిగితే మీ అందరి బలం కూడా పెరుగుతుంది. అందుకే నేను నన్ను గెలిపించుడు కాదు, జీవన్ రెడ్డి గారిని గెలిపిస్తే నా బలం పెరుగుతుందని మరొక్కసారి కూడా మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తున్నా. జీవన్ రెడ్డి గారు మనసుని కాపాడింది ఆయన కూడా వ్యవసాయదారుడే. గత 40 ఏళ్లుగా ప్రజా జీవితంలో ఉన్నాడు. 74 సంవత్సరాల వయసు రేవంత్ రెడ్డి గారు మనకు ఎంపీ అభ్యర్థిగా పంపించిండ్రు. ఆయన పోటీ చెయ్య అన్నాడు, కానీ రేవంత్ రెడ్డి చెప్పారు, అన్నా నీ అటువంటి వారు మాకు ఎంపీ గెలవాలా, నువ్వు గెలిస్తే నిన్ను కేంద్ర మంత్రిని చేస్తామని చెప్పి ప్రకటించిన విషయం మీరు అందరూ కూడా పరిగణలోకి తీసుకోవాలి. ఇప్పటి వరకు నిజామాబాద్ నుంచి ఎవ్వరు ఎంపీ గెలిచినా కేంద్ర మంత్రి కాలే. ఈ అవకాశం ఈ రోజు మనకుంది, దాన్ని సద్వినియోగపరచుకోవాల్సిందిగా మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నా. జీవన్ రెడ్డి గారు మచ్చలేని నాయకుడు, నీతివంతమైన నాయకుడు, వ్యవసాయం చేసుకునే బతుకుతాడు.
40 ఏళ్ల కిందనే వారు మనకు మంత్రి. మంత్రి కాకముందు ఎంత ఆస్తుందో ఈ రోజు కూడా అంతే ఆస్తుంది. అటువంటి నీతిమంతమైన నాయకుడు గెలిపించాలనే ఉద్దేశంతో ఈ రోజు గ్రామ గ్రామాన తిరగడం జరుగుతుంది. మీరు ఆలోచించాలి అమ్మల రక్కలారా. ఒక్కసారి ఎంపీపీ అయితేనో, సొసైటీ చైర్మన్లు అయితేనో బంగ్లాలు పెద్ద పెద్ద ఇండ్లు వస్తున్నట్టు పరిస్థితులు మీ ఊర్లో చూసిండ్రు. ఆయన 6 సార్లు ఎమ్మెల్యే, ఒక్కసారి ఎమ్మెల్సీ, 3 సార్లు మంత్రి, కానీ ఆయన ఇప్పటి వరకు ఇల్లు కూడా కట్టుకోలేదు. అటువంటి మచ్చలేని నాయకుడిని మన ఓటుతోని ఆయన గౌరవించాల్సిందిగా మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నా. ఈరోజు పువ్వు గుర్తోళ్ళు మొన్న గెలిచిన వాళ్ళు పత్తకలేరు, 5 సంవత్సరాలు గెలిచి పత్తకలేడు, ఏం చేస్తుండో కూడా చెప్పలేడు. కానీ దేవుడి పేరు మీద ఓట్లు అడుగుతున్నారు. మనందరం కూడా జాగ్రత్త ఉండాలని చెప్తున్నా అమ్మల రక్కలారా. ఇంకా కాంగ్రెస్ పార్టీ పథకాలు అమలు చేయాల్సి ఉంది. దాన్ని బీఆర్ఎస్ నాయకులు ఇంతకుముందు చెప్పినాడు విష ప్రచారం చేస్తున్నారు. మీరే వారి మాట నమ్మద్దని మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తున్నా. ఇంతకుముందు మన నూతుల శ్రీనివాస్ గారు అడిగినట్లు మీకు ఇందిరమ్మ ఇచ్చింది కాంగ్రెస్, ఇందిరమ్మ ఇల్లు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, ఇవ్వబోతుంది కాంగ్రెస్ పార్టీ అని మీ అందరు కూడా తెలియజేస్తారు. కాంగ్రెస్ పార్టీ అని మీకు చెప్తలే. మీ ఊరికి నా లెక్క ప్రకారం 25 నుంచి 28 ఇండ్లు ఇవ్వగలుగుతామమ్మా. 25 నుంచి 28 ఇండ్లు మాత్రం ఇవ్వగలుగుతాం. నేను 100 200 ఇచ్చిపోతా, ఓటేపించుకుని మళ్ళీ మీ అందరికీ అన్యాయం చేస్తా అని చెప్తలే. 25 నుంచి 28 ఇండ్లు ఇస్తా, ఆ ఇండ్లే చేస్తున్నా. మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తున్నా, ఆ 28 ఇండ్లు ఇస్తే పేదవాళ్ళకి ఎవరికైతే ఇల్లు లేదో వారికే ఇద్దామని చెప్పి కూడా మీ అందరు కూడా తెలియజేస్తున్నా. ఒకవేళ మేమే బాధ్యత తీసుకుంటే మమ్మల్ని అందరు బండు బండు అడుగుతారు. మళ్ళా మీరు మీ కార్యకర్తలు పంచుకున్నారు, దొంగలు దొంగలు గతంలో నాయకులు ఊర్లు పంచుకున్నట్టు, పెన్షన్లు రాసుకున్నట్లు, మీ ప్రజలు మోసం చేసినట్టు మీరు ఈరోజు మమ్మల్ని కూడా భావించే పరిస్థితి ఉంది. కనుక ఆ బాధ్యత మొదట మీకు అప్పగించి తర్వాత మీకు కాదంటే మేము తీసుకుంటామని చెప్పి కూడా మీకు తెలియజేస్తూ, మీ ఆలస్యమైంది, రాత్రి అయింది, అందరు ఓపికతోని మా సభ గురించి ఇక్కడ ఉన్నందుకు మీ అందరు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరొక్కసారి బుస్సాపూర్ గ్రామస్తులందరూ కూడా మెజారిటీ ఇచ్చి నన్ను గౌరవించిండ్రు. ఆ గౌరవాన్ని కాపాడుతా. మీకు ఏ సమస్య వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా ఆ బాధ్యత నాదే, తీర్చే బాధ్యత నాదే అని తెలియజేస్తూ మరొక్కసారి జీవన్ రెడ్డి గారిని గెలిపించాల్సిందే విజ్ఞప్తి చేస్తూ ముగుస్తున్నా. జై హింద్, జై కాంగ్రెస్, జై యోగేశ్వర్. బ్యాలెట్ బాక్స్, నమూనా బ్యాలెట్ బాక్స్ అమ్మా, మూడో నంబర్ మీద ఓటేసి జీవన్ రెడ్డి గారికి మద్దతు ఇవ్వాల్సిందిగా మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. ధన్యవాదాలు.